నమస్కారం శ్రీనివాస్ గారు.
నమస్తే వెంకటేష్.
సార్, చాలామంది వరకు ఇంగ్లీష్ నేర్చుకోవాలి, ఇంగ్లీష్ మాట్లాడాలి అని చెప్పి ప్రతి ఒక్కరికి ఉంటుంది సార్. ఎందుకంటే ఈ జనరేషన్లో ఇంగ్లీష్ అనేది చాలా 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 ఇంపార్టెంట్. అయితే కొంతమంది ఏంటంటే మేము క్లాసెస్కి వెళ్తున్నాము, నేర్చుకుంటున్నాము, చదువుతున్నాం, ఏది మైండ్కి ఎక్కట్లేదు అండ్ సరిగ్గా నేర్చుకోలేకపోతున్నాం అని అనుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. యాజ్ ఏ ఒక మెమొరీ ట్రైనర్గా అండ్ ఒక లెక్చరర్గా మీరేం చెప్తారు సార్? ఇంగ్లీష్ ఏ విధంగా నేర్చుకోవాలి అండ్ అది కరెక్ట్గా మైండ్కి ఎక్కించుకోవాలి అంటే ఏ విధంగా ఎక్కించుకోవచ్చు అంటారు?
అయితే ఇంగ్లీష్ లెక్చరర్గా నేను ఒక ఎయిటీన్ ఇయర్స్ నుండి టీచింగ్ చేస్తూ ఎంతోమందికి ఇంగ్లీష్ నేర్పించాను.
సార్?
దాని ద్వారా స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్ కండక్ట్ చేస్తూ ఈరోజు ఆన్లైన్లో ఆఫ్లైన్లో కూడా జరుగుతున్నాయి. కానీ ఇక్కడ నేను తెలుసుకున్నది ఏంటంటే పిల్లల్లో ఏదైనా ఒక బట్టి రూపకంగా ఇది చెప్తే అదే దాన్ని బట్టి పట్టాలి అనేది, కానీ ఒక కాన్సెప్ట్ అర్థం చేసుకోలేక, చెప్పినవి గుర్తులేక, ఫర్ ఎగ్జాంపుల్ వర్బ్ ఫామ్స్ ఉంటాయి, అవి వస్తేనే ఇంగ్లీష్ వస్తుంది.
సార్.
కానీ అందరూ ఏం చేస్తారు, అది ఏం చెప్పకుండా మనము డైరెక్ట్ టాపిక్ గ్రామర్లోకి వెళ్ళిపోతాం. అక్కడ ఒక గ్రామర్లో మనం అనేటప్పుడు దాంట్లో ఏం వర్బ్స్, అసలు వర్బ్స్ ఏంటి అనేది తెలియాలి అంతే. ఇప్పుడు నేను ఇక్కడ ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటున్నాను అనగానే మనకు అక్కడ I want to learn English, I want తర్వాత టు లెర్న్ ఎందుకు వస్తుంది, టు లెర్న్ కాకుండా ఇంకేం పెట్టవచ్చు అది తెలియదు అంతే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను నేర్చుకున్నాను English, I have learn English అని మనం యూజ్ చేస్తాం. మరి ఇక్కడ హ్యావ్ వాడాలా, హ్యాడ్ వాడాలా, హ్యాజ్ వాడాలా, లెర్న్ వాడాలా, లెర్న్ టు వాడాలా, అవి తెలియాలి.
ఓకే.
కొంతమందికి అది ఏం తెలియదు. ఫర్ ఎగ్జాంపుల్ ఏమంటానంటే నేను మనీ పే చేసిన లేదా నేను డ్రెస్ కొన్నా అన్నాం అనుకోండి. ఇప్పుడు పే అనగానే దానికి వి టూ వి త్రీ తెలియాలి, వర్బ్ టూ వర్బ్ త్రీ, మరి అది తెలియదు. అప్పుడు తను తెలిసిన దాని స్పెల్లింగ్ రాంగ్ రాస్తారు, పిఏవై పే. ఒకవేళ రా పేరు రాస్తే పిఏవైఈడి రాస్తారు కొందరు. మరి అనడం ఎలా? ఫర్ ఎగ్జాంపుల్ బై ఉంది, బియువై బై, కానీ ఆ వర్బ్ ఫామ్ మనకు తెలియలేదు అనుకోండి, అంటే బై బాట్ బాట్ అనేది రావాలి. ఇది సడన్గా రాదు, ఐ బైడ్ అంటారు. ఐ బైడ్ అనే ఉండదు, కానీ అది అనాలి కదా. ఏది నేను కొన్నాను అనాలంటే I bought అనొచ్చు, కానీ అక్కడ ఐ బైడ్ అంటారు. అంటే వర్బ్ ఫామ్స్ తెలియకుండా మనం ఇంగ్లీష్ నేర్చుకోలేము. కాబట్టి ముందుగా వర్బ్ ఫామ్స్ నేర్చుకోవాలి. ఇలా నేర్చుకుంటూ మనం దాని తర్వాత గ్రామర్ మీద పట్టు. ఇలా నేను వాళ్ళకి ఏం చేస్తానంటే ఇలా నేర్చుకుంటూ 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 వాళ్ళకి కొత్త వేలో తక్కువ టైంలో ఎలా నేర్పించాలి అంటే ఏం కావాలి, మెమొరీ కావాలి.
ఎస్.
ఈ మెమొరీని వాళ్ళకి దానికి అటాచ్ చేస్తూ, అంటే ఇంగ్లీష్కి మెమొరీకి ఇలా చేస్తూ నేను ఒక మెమొరీ ట్రైనర్గా నేను ఎప్పుడైతే అయ్యానో దాని తర్వాత ఇంగ్లీష్ని ఇంకా ఎక్కువ డెవలప్ చేశాను. అంటే ఓ నైంటీ డేస్ కోర్సు నేను ట్వంటీ వన్ డేస్కి తీసుకొచ్చాను. ఈ ట్వంటీ వన్ డేస్లో ఎలా చెప్పగలుగుతారు అంటే ఫస్ట్ డే నుంచి ఇంగ్లీష్ ఎట్లా మాట్లాడతారు, అది పాసిబులా? కొంత గ్రామర్ నేర్చుకునే కదా మాట్లాడేది. నేను ఫస్ట్ డే నుంచి ఇంగ్లీష్ మాట్లాడేస్తుంటాను.
ఓ
ఆ ఫస్ట్ డే ఎలా అసలు క్వశ్చనింగ్ ఎలా వేయాలి, దేనితోటి స్టార్ట్ అవుతుంది అనేది. కాబట్టి నేను వాళ్ళకి కొన్ని నా యొక్క మెమొరీ స్కిల్ వాళ్ళకి ప్రజెంట్ చేస్తాను ఫస్ట్.
ఓకే.
వాళ్ళకి చేసినప్పుడు ఇంత అద్భుతంగా ఆహా మెమొరీ ఉంటే ఇంగ్లీష్ ఈజీగా నేర్చుకోవచ్చు.
కాబట్టి వీటిలో నేను ఎలా రాణిస్తున్నానంటే ఇటు ఒక వాళ్ళకి కావాల్సిన భయం పోవాలంటే మోటివేషన్ ఇవ్వాలి.
హ్మ్.
మరి అలాంటి మోటివేషన్ ఇస్తూ వాళ్ళకి మెమొరీని టచ్ చేస్తూ ఇంగ్లీష్ నేర్పిస్తున్నాను. మరి అలాంటివి ఎలా అంటే అద్భుతంగా అంటే చాలా అంటే ఈవెన్ దాన్ని ఎట్లా డిజైన్ చేశానంటే ఏ ఏజ్ వాళ్ళైనా అంటే ఒక మినిమం థర్డ్ క్లాస్ నుండి ఇంకెవరైనా ఆ ఎలాంటి ఎడ్యుకేషన్ అంటే మామూలుగా చదివి ఉండి ఓకే అలాంటి వాళ్ళు ఉంటే సరిపోతుంది, ఇంగ్లీష్ కొంత తెలిసి ఉంటే సరిపోతుంది.
హ్మ్.
రాయకుండా కూడా ఇంగ్లీష్ ఎట్లా మాట్లాడవచ్చు రాయకుండా, పేపర్లెస్.
ఓకే. హ్మ్.
కాబట్టి దాంట్లో కూడా నేను ఎలా అంటే వాళ్ళకి గుర్తుపెట్టుకోవాలి అంతే. ఇప్పుడు నేను చెప్తున్నాను, మీరు వింటున్నారు, రాయని అవసరం లేదు, ఎలా గుర్తుపెట్టుకొని మాట్లాడవచ్చు.
ఓకే.
కాబట్టి వీటిని వాటిలో మాట్లాడే పదాలని కూడా ఒక ఫొనెటిక్స్ అంటే వా వాటిలో మేము చెప్తాం. ఫర్ ఎగ్జాంపుల్ లాంగ్వేజ్ అంటాం, కానీ లాంగ్వేజ్ అనకూడదా నేను ఏమనాలి సార్ అంటే here I know English language. Oh language అనాలా సార్, ఎలా తెలుస్తుంది? దానికి ఒక ఫొనెటిక్ ఆ సింబల్స్ నేర్చుకోవాలి, అది మనం యూస్ చేయడం. అలానే కొన్ని సైలెంట్ లెటర్స్ ఉంటాయి, ఆ సైలెంట్ లెటర్స్ ఎక్కడ ప మనము పలకొద్దు, ఎక్కడ పలకాలి, ఎక్కడ ప్రొనౌన్స్ చేయాలి అనేది మనకు తెలియాలి. అది తెలియదండి.
హ్మ్.
అలా తెలియకుండా ఇప్పుడు మనం వరల్డ్ అని అంటాం, వరల్డ్ కాకుండా వరల్డ్ అనాలని నేను అంటాను. ఎందుకు? ఆర్ ఇప్పుడు సైలెంట్ అవుతుంది, ఆర్కి బిఫోర్ ఓవెల్ ఉంటే సైలెంట్ అవుతుంది.
హ్మ్.
ఇలా I meet a doctor అని నేను అంటాను. నేను డాక్టర్ అనలే, ఎస్ డాక్టర్ అని నేను అన్నాను. అంటే అక్కడ ఆర్ ఎందుకు సైలెంట్ అయింది, మళ్ళీ ఓవెల్ సౌండ్.
ఓకే.
ఇలాంటివి మనము ఎప్పుడైతే తెలుసుకుంటామో స్పష్టంగా మనం మాట్లాడగలుగుతాం. కాబట్టి ఇక్కడ మనం మాట్లాడేది ఏదైనా పర్వాలేదు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఫస్ట్ డే నుంచి మాట్లాడిస్తాను, ఎలా వాళ్ళకి కొన్ని చెప్తాను, ఎస్ క్లోజ్ your eyes అంటాను అంతే.
హ్మ్.
Here do you watch T V? Yes I watch T V. Yes. Don't you watch T V? No I don't watch T V. ఇలా అనిపించేటప్పుడు నేను తెలుగులో కూడా చెప్తాను, నేను టీవీ చూస్తాను, ఏమంటావు? ఫస్ట్ డే చెప్తా I watch TV అనగానే I watch T V. Okay రాయని అవసరం లేదు, నేను చూస్తాను. ఆడ ఐ ఏంటిది, వాచ్ ఏంటిది, టీవీ అనవసరం, మీకు వర్బ్ అవసరం లేదు, టీవీ ఎప్పటికి ఎన్నిసార్లు అంటాం. కానీ నేను టీవీ చూడను, ఏం యాడ్ చేయాలి? ఎస్ don't ఒకటి యాడ్ చేసుకో.
హ్మ్.
ఎప్పుడు? I don't watch T V, that's okay. ఇప్పుడు దాన్ని నేను టీవీ చూస్తానా అని క్వశ్చన్ వేయాలంటే క్వశ్చన్ ఏం చేయాలి? హెల్పింగ్ వర్బ్స్ అంటాను. ఏంటి అంటే do and does. అంటే do I watch T V అని అంటాను. నేను టీవీ చూడనా? Don't I watch T V. First day నుంచి అన్న తర్వాత వాళ్ళకి ఈరోజు మీరు ఓకే రోజు ఇన్స్టిట్యూట్కి వస్తారా అన్నప్పుడు అప్పుడు వాళ్ళ క్వశ్చన్ వాళ్ళు ఫ్రేమ్ చేసుకుంటారు.
హ్మ్.
నువ్వు రోజు వస్తావా, do you come to institute అని ఇలా యూజ్ చేస్తాం. అప్పుడు మీరు రోజు వస్తారా అన్నప్పుడు ఆ డైలీ యూజ్ చేయండి, ఎవ్రీడే యూజ్ చేయండి అని చెప్తాను. దీంట్లో వాళ్ళకి కొన్ని టెక్నిక్స్ చెప్తాను. ఆ టెక్నిక్స్ వాళ్ళకి ఆ ప్రజెంటేషన్ ఎలా, ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇది ఇంటర్మీడియట్లో సెకండ్ ఇయర్లో వొకాబులరీ ఉంటుంది.
హ్మ్.
ఆ వొకాబులరీలో వాళ్ళకు ఒక వన్ ఫిఫ్టీన్ ఉంటాయి.
హ్మ్.
దాన్ని ఒక వర్డ్ ఇస్తారు, ఒక డెఫినేషన్ ఇస్తారు, మ్యాచ్ చేయడం. మరి దాన్ని మనము ఆల్రెడీ డెఫినేషన్ ఉంది కాబట్టి మ్యాచ్ చేస్తావు కదా. ఒకవేళ ఫిల్ ఇన్ the blanks అంటారు, వర్డ్ ఇచ్చి డెఫినేషన్ రాయాలి. ఎలా రాస్తారు? ఆ వర్డ్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి? కాబట్టి దీని మీద వాళ్ళకి నేను ప్రజెంటేషన్ అంటే స్టోరీని కానీ ఇంగ్లీష్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ స్పెల్లింగ్ కూడా ఉంది.
హ్మ్.
ఒక స్పెల్లింగ్ మీకు రాదు, దాన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి అని అన్నాను. సార్ రెస్టారెంట్ అని రాయమంట వాళ్ళని. రెస్టారెంట్ అంటే ఆర్ఈఎస్టీ అని రాస్తారు. తర్వాత ఏం చేస్తారు? రెస్టా ఏ రాస్తారు. రెంట్ అంటే ఏం చేస్తారు? ఆర్ఈఎన్టీ అని రాస్తారు. రెస్టారెంట్.
ఓకే.
ఇప్పుడు అక్కడ ఏంటిది, ఏం మిస్టేక్ పోయింది వాళ్ళకు కూడా తెలియదు. ఎప్పుడు ఏంటంటే రెస్టారెంట్ పేరు విన్నాం కానీ దాని యొక్క స్పెల్లింగ్ రాదు.
హ్మ్.
నేను వాళ్ళకి చెప్తాను దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి. ఇది మెమొరీ ట్రైనింగ్లో ఒక స్టోరీ చెప్పేస్తాను.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ రెస్ట్ అన్నాం, రెస్ట్లో ఆర్ఈఎస్టీ అందరు రాస్తారు.
హ్మ్.
రెస్ట్ తర్వాత ఏముండాలి? ఏయు ఉండాలి. ఏ ఏయుని ఎలా గుర్తుపెట్టుకోవాలి మీరు అంటే, నేను ఒక ఫ్రెండ్తో మాట్లాడుతున్నా, అరే నేను రెస్టారెంట్కి వెళ్తున్నా, ఎందుకంటే రెస్ట్ తీసుకోవడానికి, రెస్ట్ అనే వర్డ్ వచ్చింది. వాడు మళ్ళీ నన్నాడు నీకు రెస్టా అన్నాడు.
హ్మ్. హ్మ్.
అవునరా రెస్టే అన్నాను. నీకు రెస్టా అన్నాడు. ఆ అనగానే ఏ వచ్చింది. రెస్టా, నీకు రెస్టా అన్నాడు, ఏ వచ్చింది.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఏమన్నాడు? అవునరా నాకు రెస్టే అని నేను అన్నాను.
అవు.
నేను క్రియేట్ చేసుకుంటున్నా స్టోరీ.
హ్మ్.
ఒక ఫ్రెండ్ లేడు, ఫ్రెండ్ ఉన్నట్టుగా క్రియేట్. రైట్, నీకు రెస్టా అన్నాడు. నీకు అనే దాన్ని ఏం చేస్తాము? వైఓయుని జస్ట్ you రాస్తాం.
నీకు you.
You రెస్ట్ అన్నప్పుడు ఏ వచ్చింది, యూ వచ్చింది.
Okay. హ్మ్.
ఇప్పుడు ఏమైంది?
ఓకే.
ఏయు అయితే గుర్తున్నది, రెస్ట్ గుర్తున్నది.
ఎస్.
తర్వాత ఆర్ఏఎన్టీ అసలు ఆన్సర్, అది కరెక్ట్ స్పెల్లింగ్.
హ్మ్.
కానీ అక్కడ ఏంటిది? ఆర్ఈఎన్టీ అని రాశారు. మరి ఏ ఎట్లా గుర్తుండాలా సార్ అంటే, రెస్టారెంట్కి వెళ్ళినావు, కూర్చున్నావు, అక్కడ అన్ని చీమలు కుట్టినాయి. చీమని ఏమంటాం? యాంట్ అంటాం.
హ్మ్.
ఏ అప్పుడు ఏంటిది, ఏం గుర్తు వస్తుంది? కూర్చోగానే ఆ యాంట్ అనగానే ఏ రాస్తావు యాంట్ అనేది. లేదా మనం ఇంకా ఫన్నీ గుర్తుపెట్టుకోవడానికి ఎవరితో వెళ్ళావు? ఆంటీతోనే వెళ్ళావు. ఆంటీలో ఫస్ట్ ఏమొస్తుంది?
<chuckles> ఓకే.
ఏ. అంతే, అది ఫన్నీగా ఉండడానికి అది గుర్తొస్తుంది.
లేదా అక్కడ హ్మ్.
ఇప్పుడు స్పెల్లింగ్ ఇప్పుడు మర్చిపోతావా తర్వాత నువ్వు గుర్తు పెట్టుకుంటావు అంటే, సార్ మీరు ఎప్పుడైనా గుర్తు పెట్టుకుంటారు, ఎందుకంటే రెస్ట్ రెస్టా అన్నాడు, నీకు అన్నాడు, యూ రెంట్లో ఓకే రెంట్ కాదు అంటే ఏ. అట్లాంటి స్పెల్లింగ్ని ఎట్లా గుర్తుపెట్టుకోవాలి చెప్తాను. తర్వాత ఒక సెంటెన్స్ని మనకి ఇంగ్లీష్ ఈజీగా రావాలంటే కొన్ని వర్డ్స్ని ఓకే అంటే చాలా ఉంటాయి మెమొరీ టెక్నిక్స్లో, దాంట్లో సబ్స్టిట్యూషన్ మెథడ్ అని, ఫంటిక్ మెథడ్ అని ఇలాంటివి చాలా ఉంటాయి.
హ్మ్.
కానీ ఏది ఎక్కువ ఈజీగా ఉంటుంది? వర్డులనా, సింబల్సా, లేదా స్టోరీనా, రైమ్సా, ఇవన్నీ ఆ మెమొరీలో వస్తూ ఉంటాయి. కానీ ఈ స్టూడెంట్స్కి వాళ్ళకి కావాల్సింది ఏంటంటే గుర్తుపెట్టుకోవడం. నేను ఒక ఫైవ్ టు టెన్ ఆ వర్డ్స్ని ఫాస్ట్గా నేను చెప్పడం ఎలా వాళ్ళకి చూపెట్టాను.
హ్మ్.
అలా వన్ ఫిఫ్టీన్ వర్డ్స్ని నేను చెప్పి వాటికి ఆ నంబర్ అడిగితే వర్డ్ చెప్పడం, వర్డ్ అడిగితే నంబర్ చెప్పడం, అలాంటివి ఇలా ఉంది.
ఓకే.
కొన్ని వర్డ్స్ని ఇలా చెప్పాను, అగ్నోస్టిక్, ఆల్ట్రిజం, అమాటర్, ఇవన్నీ వరుసగా ఉంటాయి. వాళ్ళు అక్కడ టెక్స్ట్ బుక్లో చూస్తూ ఉంటారు, చూస్తాం నేను చెప్పేది కరెక్టా కాదా అని. అమిటర్ ఇలా చూస్తాం, అంబిడెక్సస్, అంబిగ్యూయస్, అంఫిబియస్ అంటే anarchist, anarchy, here annihilation, anonymous, anthology, antidote, antiseptic, archaeology, atheist, audience, autobiography, autonomous, Bio bacteriology, biography, biosphere, bouquet, branch, calligraphy, cannibal, here sentinel, chef, ఇలాంటివి ఒక వన్ ఫిఫ్టీన్ వరకు నేను ఇప్పుడు వన్ మినిట్లో చెప్పగలను. కంటిన్యూషన్. మళ్ళీ అందులో నెంబర్ అడిగితే వర్డ్ చెప్తాను. మీ దగ్గర ఇప్పుడు అది బుక్ లేదు కాబట్టి అది అలా ప్రజెంటేషన్ వస్తూ ఉంటుంది. ఓకే,
అంటే అంత మెమరీ ఎలా సార్? అంటే వన్ ఫిఫ్టీలో ఒక నెంబర్ చెప్తే ఆ నెంబర్కి ఉన్న వర్డ్ చెప్పేస్తారు అని అంటే అడే జోక్.
చెప్పేస్తాను చెప్పేస్తాను వర్డ్, ఆ వర్డ్ అడిగితే ఆ వర్డ్కి అప్ ఏంటి డౌన్ ఏంటి చెప్తాం.
ఓకే. ఓ
వాడు ఆ డెఫినేషన్ అడిగితే వాడు ఫటాఫట్ చెప్పేసుకుంటే. ఇప్పుడు బుక్ లేకుండా వాళ్ళకి చెప్తా ఉన్నా. వన్ ఇయర్ చెప్పే సిలబస్ని కూడా నేను ఇప్పుడు ఒక వన్ మంత్లో చెప్పగలుగుతున్నాను.
ఓకే. మీ దగ్గర ఏమైనా బుక్ ఏమైనా ఉందా సార్? అంటే దీనికి సంబంధించి?
మేము మెమరీకి సంబంధించిందా? మెమరీస్ అంటే షార్ట్ కట్ టెక్నిక్స్, ప్రిన్సిపల్స్ ఉంటాయి.
ఓకే.
వాటిని వాళ్ళకి చెప్తాను. ఏది మన పీపీటీ ద్వారా ఒక్కొక్క స్లైడ్ ఉంటుంది, ఆ స్లైడ్లో ఉండేటి వాళ్ళు నేర్చుకోవాలి, అది సరిపోతుంది.
ఓకే.
దాంట్లో మళ్ళీ థీరీ ఉండద్దు, మళ్ళీ బుల్లెట్ పాయింట్స్ గుర్తుపెట్టుకోవాలి. ఆ Bullet points అన్నీ కవర్ చేస్తేనే ఒక book.
Okay. Yes. Thank you sir. Thank you so much.
Thank you sir.
Sir, చాలామంది వరకు మీ అపాయింట్మెంట్ కోసం అని చెప్పేసి అడుగుతున్నారు. పిల్లల మెమరీ ట్రైనింగ్ కోసం కావచ్చు, లేదంటే ఇంగ్లీష్ నేర్చుకోవడం కోసం కావచ్చు. ఇంగ్లీష్ అనేది చిన్న పిల్లలకే కాదు సార్, ప్రతి ఒక్కరికి అవసరం. ఈరోజు పెద్దవాళ్ళ దగ్గర నుంచి చిన్నవాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి అవసరం. ఎంతోమంది ఇంగ్లీష్ మాట్లాడడం నేర్చుకోవాలి, రాయడం చదవడం అనేది పక్కన పెట్టేస్తే మాట్లాడడం నేర్చుకోవాలనుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఇటువంటి వాళ్ళు మీ క్లాసెస్లో ఎన్రోల్ చేసుకోవాలంటే ఏ విధంగా చేసుకోవచ్చు, అండ్ మెమరీ పవర్ పెంచుకోవాలి, మెమరీ ట్రైనింగ్ తీసుకోవాలి అని అంటే ఏ విధంగా తీసుకోవచ్చు అంటారు సార్?
నేను చేసే ఈ ఇందులో ఒక కొత్త ట్రెండ్ను సృష్టించడానికే నేను ఇందులో ఒక ఇంగ్లీష్లో చెప్పడానికి దాంట్లో మెమొరీని ఇంక్లూడ్ చేసి చెప్పడం ఒక వినూత్నమైనది కాబట్టి ఇది ఒక డిఫరెంట్ ఇన్నోవేటివ్ వే. దానికి చాలామంది ఒక బ్యాచ్ అటెండ్ అయిన వాళ్ళు చాలా ఎక్సలెంట్, ఇంతవరకు నేను అది ఎక్కడ కూడా అటెండ్ కావాలి, ఇలాంటివి లేవు అని నేర్చుకున్న వాళ్ళ ఫ్రెండ్స్ని జాయిన్ చేస్తున్నారు. ఇలాంటి ఈ యొక్క కోర్స్ని ఇంగ్లీష్ని ఆ బేసిక్ అండ్ అడ్వాన్స్ రెండు ఉంటాయి. అందులో బేసిక్ కనుక వస్తే దానిలో వాళ్ళ పర్ఫార్మెన్స్ని చూసి మళ్ళీ అడ్వాన్స్ పంపిస్తారు. ఇలాంటి కోర్సులో జాయిన్ కావడానికి ఈ యొక్క కింది నంబర్కి మీరు సంప్రదించండి.
Thank you sir. Thank you so much.
Thank you.
So చూసారు కదండి వీడియో. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. అండ్ ఎవరైనా సరే శ్రీనివాస్ గారి క్లాసెస్లో ఎన్రోల్ చేసుకోవాలనుకుంటే మాత్రం స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేసి ఖచ్చితంగా మీరు ఎన్రోల్ చేసుకోవచ్చు. ఈ వీడియోని మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much.